అనేక మంది విద్యార్థులు అమరులైనరు. విద్యార్థుల అమరులు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పన్నెండు వందల మంది విద్యార్థులు చచ్చిపోయిండ్రు. ఎందుకు చచ్చిపోయిండ్రు? కారణాలు తెలుసా? ఒక్క మంత్రి, ఒక్క ఎమ్మెల్యే రాజీనామా చేయమంటే దొంగలాగా వారిపోయింది మీరు. దొంగలు మీరు, తెలంగాణ ద్రోహులు మీరు. రాజీనామా చేయలే, దాచుకున్నారు. తెలంగాణ ఆస్తినంతా దోసుకొని మీరు దాచుకున్నారు. రాజీనామా చేయమంటే రాజీనామా దొంగలేఖలు ఇచ్చిండ్రు. ఒక్కరు కూడా స్పీకర్ పార్లమెంట్లో ఇవ్వలే. ఇలా అందుకనే విద్యార్థులందరూ కూడా అమలు అమరులైండ్రు. ఇలా మా ఈశాన్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో లేఖ రాసి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకుల వల్లనే తెలంగాణ ఆలస్యం అవుతుంది, నా చావుతోనైనా సరే తెలంగాణ వస్తుందని భావిస్తున్నాని ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ దగ్గర పీజీ పిహెచ్డి చేస్తున్నటువంటి ఒక రీసెర్చ్ స్కాలర్ విద్యార్థి, నేను ఆత్మ బలిదానం కేవలం తెలంగాణ కోసమే చేసుకుంటున్నా, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల మనసు మారాలని ఉత్తరం రాసింది. సోయి లేదా మీకు? మా వేణుగోపాల్ రెడ్డి యూనివర్సిటీలో ఆత్మ బలిదానం చేసుకున్నాడు ఉత్తరం రాసి. మా సాయి కుమార్ యాదవ్ ఉస్మానియాలో ఉరివేసుకొని చనిపోయిండు. సిరిపురం యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీ లేడీస్ హాస్టల్ దగ్గర తెలంగాణ రావాలని నేను ఆకాంక్షిస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులు మారాలే, రాజీనామా చేయాలని, నేను ఇలా నా చావుతోనైనా కనువిప్పు జరగాలనేసి నేను ఉరి వేసుకొని చనిపోతున్నా అని తెలంగాణ కోసం చనిపోయింది.